To Srihas YouTube channel. అందరికీ నమస్తే అండి. ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ హౌస్కి వచ్చాము. ద్రాక్షపాదు అయితే చాలా అందంగా ఉందండి.
వీటిని పక్షులు కూడా వచ్చి తింటాయంటండి. ఇంటి ముంగిట ద్రాక్షపాదు ఇలా ద్రాక్ష గుత్తులు గుత్తులుగా కాస్తూ చాలా కనువిందు చేస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇవి పూర్తిగా తయారవటానికి మూడు నెలలు టైం పడుతుందంటండి. ప్రస్తుతం పింద దశలో ఉన్నాయండి కాయలన్నీ. పాదుని ఇలా గుత్తులుగా కాయటం ఇలా నేను పుట్టినప్పటి నుండి ఇదే మొదటిసారి చూడటం అండి. కాయలు నా చేత్తో పట్టుకోగానే చాలా హ్యాపీగా
అండి. గెలకైతే కాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. చిన్న చిన్నగా ఉన్నాయి పిందెలు.
కాయల రుచి అయితే అద్భుతంగా ఉంటాయంటండి.
చూసారా, తొట్లో పెంచారు మొక్కజొన్న. ఈ మొక్క చూస్తున్నారు కదండి మీరు, ఇది మొక్కజొన్న అంటండి. ఇంట్లోనే పెంచుకు ఇది మనం పసుపు పెంచుకుంటాం కదండి, పసుపు దంచుకునే పసుపు, ఆ పసుపు మొక్క అండి ఇది. ఈసారి ఆ పసుపు తీసినప్పుడు కూడా మనం వీడియో తీసుకుందాం. చూడండి ఎంత బాగుందో.
దానిమ్మ, జామ చెట్టు, కలబంద, నారింజ ఇలా అన్ని చెట్లు ఉన్నాయండి.
ఇవి సన్నజాజి అండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పెంచు తక్కువ ప్లేస్లోనే ఎన్నో మొక్కలు పెంచుకున్నారండి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది పెరటి మొక్కలు. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతున్నాం. Thank you for watching.